ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా వారి పరీక్షలన్నీ కూడా పాస్ చేసుకుంటూ వచ్చారు. ఆఖరికి ఆది అపొస్తలులు చూస్తే అపొస్తలుల కార్యములు ఎనిమిదో అధ్యాయములో అతి భయంకరమైన శ్రమ వచ్చింది యెరూషలేములో ఉన్న ఆ సంఘం మీదకి. చూసారా? ఇంకా నేను రిఫరెన్స్ చూపిస్తాను. సంఘము శ్రమల్లో ఉంటుందని చాలా రిఫరెన్సులు ఉన్నాయి. ఇక పోతే మరి పరిశుద్ధుల్ని జయించుటకును పరిశుద్ధులతో యుద్ధం చేయుటకు వానికి అధికారం ఇవ్వబడి ఉంది. ఏమండి, పరిశుద్ధులు ఎవరు? మరి శ్రమలకు ముందే ఎత్తబడితే యుద్ధం చేసేది ఎవరితో చేస్తాడు? అసలు పరిశుద్ధులు ఎవరు? కొంచెము గమనించండి. నేను టకాటకా రెఫరెన్సులు అందిస్తాను చూడండి. నేను ఎందుకు మొట్టమొదటిగా సూచక్రియలు, నానా విధమైన మహత్కార్యాలు, అద్భుతాల మీద బేస్మట్టం వేయకూడదు. తనంతట తాను దేవుడు చేసుకుంటూ పోతాడు. కానీ ఆయన అన్నాడు, శ్రమ అనే శ్రమ అనే మన స్వభావంతో పుట్టిన యేసయ్యకి మాత్రము యేసయ్య అనే ఆయన మన తండ్రి, మన ప్రభువు. మన ప్రభువుకు కూడా శ్రమ అనేది తప్పలేదు. మనకు ఎలా తప్పుతుందండి శ్రమ అనేది? మన తండ్రి యేసు ప్రభు వారు మనిషిగా జన్మించి మరి ఆయన సైతము శ్రమ అనేది అనుభవించిన తర్వాతనే ఆయన తండ్రి కుడిపార్శ్వమందు ఆసీనుడై ఉన్నాడు. ఆయనే మనకు మోడలు. ఇంకా చెప్ప చెప్తే నీకు రిఫరెన్స్ ఇస్తా చూడండి. ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయము ఏడవ వచనం చూడండి, రాసుకోనండి. ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయము ఏడవ వచనం. తర్వాత అదే ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయము పదిహేడు పదహారు వచనాలు ఏమి చెప్తున్నాయి? ఈరోజు సంఘమును అగోగతి పాలు చేస్తున్నారు. సంఘమును ఏ త్రోవకి తీసుకెళ్తున్నారో తెలుసా? సుకుమారంగా సుకుమారంగా. అసలుకి శ్రమ అనేది వస్తే ఉండగలుగుతారా? ఏమండి, సుకుమారంగా పెంచిన వాడు ఉండలేడు. మొదటి మొదటిగానే ఫస్ట్ నుంచే ఒక వ్యక్తిని, ఒక బిడ్డని శ్రమలో తీసుకొస్తే, ఏమండి, శ్రమలో తీసుకొస్తే వాడు ఎంతటి పనికైనా ఏ పరిస్థితికైనా నిలవగలుగుతాడు. ఇది తర్వాత కొద్దివారు కానీ గొప్పవారు కానీ ధనికులు కానీ దరిద్రులు కానీ ఆరు వందల అరవై ఆరు ముద్ర కొంతమంది కొన్ని సంఘాల్లో ప్రకటిస్తున్నారు సుమి. ఏమని తెలుసా? ఇది ఆరు వందల అరవై ఆరు ముద్ర, ఇది దేవుని ముద్ర అని బోధిస్తూ ఉన్నారు. మోసం, ఆ మాటలు నమ్మవద్దు ప్రియమైన సంగమా. ఆరు వందల అరవై ఆరు ముద్ర క్రీస్తు ధర్మ విరోధి యగు పాపపురుషుడి ముద్ర, అంటే సాతాను ముద్ర, అంటే అది ఒక మనుషుడి ముద్రే, దేవుని ముద్ర కాదు సుమి. దీనిని దేవుని ముద్రగా బోధిస్తూ ఉన్నారు. దేవుని ముద్ర కూడా ఉంది. ఏంటి ఆ ముద్ర? ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము ముప్పయో వచనం. ఆయన మనల్ని ఎప్పుడో ముద్రించాడు. ఎప్పుడు ముద్రించాడు? అపొస్తలుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము. మనం ఎప్పుడైతే బాప్తిసం పొందామో ఆ క్షణానే పరిశుద్ధాత్మ వరమనే ఆ వరము ద్వారాగా మన యందు ఆయన ముద్రింపబడ్డాడు. ఎవరు ఆయన? పరిశుద్ధాత్ముడు. ఎవరు ఆయన? ఈయనే దేవుని ముద్ర. ఎవరు? ఆత్మస్వరూపి అయి ఉన్న శక్తి. ఏమండి, దేవుని ముద్ర ఉంది. దేవుని ముద్ర ఎలాగ ఉంది? పరిశుద్ధాత్ముడు, ఆత్మస్వరూపి. అయితే ఆరు వందల అరవై ఆరు ముద్ర దేవుని ముద్రని కొంతమంది దైవజనులు కొన్ని సంఘాల్లో బోధిస్తూ ఉన్నారు. నాకు ఫోన్లు చేసి అడుగుతూ ఉన్న నేపథ్యంలో నేను ఈ రీతిగా వచ్చి ఇక ఇక దాచటము కష్టం. గతంలో చాలా మెసేజీల్లో మాట్లాడాను, ఇప్పుడు కూడా మళ్ళా మరొక్కసారి దర్శిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నాడు. నేను రెఫరెన్స్లు ఇస్తున్నాను. ఇకపోతే నానా విధమైన సూచిక్రియలు మహత్కార్యాల ద్వారాగా బేస్మెంట్ వేయకూడదని చెప్పాను. ఎందుకు వేయకూడదని చెప్పాను? రెండవ థెస్సలొనీక పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనము ఇలా రాయబడి ఉంది. కాగా వాని సొంత కాలమందు అపవాది బయలుపరచబడతాడట. ఇప్పుడు దాకా రెండు శక్తులు పనిచేసాయి. ఒకటి దైవశక్తి, రెండోది దైవశక్తి. ఈ రెండు శక్తులు కంటికి కనపడకుండానే పనిచేశాయి. కానీ ఇక రాబోతున్నాయి దైవశక్తి కూడా శరీరం ధరించుకొని మరొక్కసారి మధ్య ఆకాశమునకు మేఘారూపుడై వస్తాడు ప్రభువారు. ప్రభువుకు ముందు సాతాను కూడా శరీరం ధరించుకొని ఇక వాడు కూడా బయలుదేరుతాడు. ఇక ఆసన్నమైంది. ఇదే చెప్తుంది రెండవ థెస్సలొనీక పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనం. వాని టయం, వాని సొంత కాలమందు వాడు బయలుపరచబడతాడట. బయలుపరచబడిన వాడు ఏం చేస్తాడో తెలుసా? వాని యొక్క రాక నానా విధములైన సూచిక్రియలతోనూ బలమైన మహత్ కార్యములతోనూ ఇంకా అద్భుతాలు. ఏమండి, ఏమండి వింటున్నారా? అద్భుతములు అద్భుతములు అని చెప్పారే, ఈరోజు అద్భుతాల మీద సంఘాన్ని కడుతున్నారే, అలాంటి వారికి జాగ్రత్త. అద్భుతాల మీద బేస్మెంట్ చేస్తున్నారా? జాగ్రత్త, జాగ్రత్త. చూశారా? అపవాది రాక నానా విధమైన సూచిక్రియలతోనూ బలమైన కారణ కార్యాలతోనూ మరి మహత్త కార్యాలతోనూ వాని రాక ఉంటుందట. ఈరోజు ఏ సంఘం అయితే అద్భుతాల మీద బేస్మట్టేస్తుందో, ఏ సంఘం అయితే ఏమండి ఈ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏమైపోతారు? ఆ సంఘములో ఉన్నవారంటే అపవాది చేతికి చిక్కుతారు. ఇప్పుడు మనము మేము నేను మేము యేసు ప్రభువుని నమ్మక ముందు సిద్ధాంతాలుగా.